Team India T twenty World Cup గెలుచుకున్న సంబరాల్లో ఉంది. ఈ విజయంతో hardik pandya కీలక పాత్ర పోషించాడు. చివరి ఓవర్ బౌలింగ్ చేసిన హార్దిక్ సౌత్ ఆఫ్రికా బ్యాటర్లను కట్టడి చేయడంలో సక్సెస్ అయ్యాడు. వంద కోట్ల మంది అభిమానులకు ఆనందం నింపాడు. అయితే పర్సనల్ లైఫ్లో పాండ్యా విషయంలో జరుగుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. భార్య నటాషా స్టాంకోవిచ్ నుంచి హార్దిక్ విడిపోతున్నాడంటూ కొద్ది రోజులుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇలాంటి సమయంలో నటాషా ఓ సంచలన వీడియో రిలీజ్ చేసింది. జీవితంలో కొన్ని పరిస్థితుల్లో మనం ఒంటరిగా ఉంటాం, నిరుత్సాహపడతాం. అలాంటి సమయంలో ఎవరూ తోడుగా లేరని బాధపడనవసరం లేదని, అన్నింటికీ ఆ దేవుడే ఉన్నాడని ఆ వీడియోలో చెప్పుకొచ్చింది. మనకేం కావాలో ఆయనకు బాగా తెలుసని, దాని గురించి భగవంతుడి దగ్గర ఓ ప్రణాళిక ఉంటుందంటూ నటాషా వీడియోను పోస్ట్ చేసింది. ఈ మధ్య తన ఇన్స్టా ఖాతాలో పాండ్యాతో కలిసి ఉన్న కొన్ని ఫోటోలను నటాషా డిలీట్ చేసింది. కేవలం కొడుకుతో ఉన్న ఫోటోలను మాత్రమే ఉంచడంతో విడాకుల రూమర్స్ మొదలయ్యాయి. అయితే ఇప్పుడు ఒంటరిగా ఉంటామంటూ నటాషా పోస్ట్ చేయడంతో విడాకులు దాదాపు ఖాయమైనట్లే అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దీంతో ఇద్దరి విడాకులపై మళ్లీ చర్చ జరుగుతోంది. అయితే నిజానికి రోహిత్ ను తప్పించి హార్దిక్ ముంబై ఇండియన్స్ పగ్గాలు అందించిన తర్వాత అభిమానులు సోషల్ మీడియాలో ఓ ఆట ఆడుకున్నారు. అయితే వరల్డ్ కప్ తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. వాంఖడేలో జరిగిన గ్రీటింగ్ సెరమనీలో హార్దిక్ కు ఫ్యాన్స్ ఇచ్చిన welcome నబూతో అనిపించింది. అయితే ఇలాంటి పరిస్థితుల మధ్య హార్దిక్ విడాకులకు సిద్ధమవడంతో అభిమానులు అయ్యో పాపం అంటున్నారు.